వరంగల్లోని రైల్వే గేట్, శాంతినగర్, సాకరాసి కుంట, హనుమాన్ నగర్, ఏకశిలా నగర్, పోచమ్మ గుడి కట్టమీద బొడ్రాయికి సంబంధించి ఈ నెల ఇరవై మూడున భూమి పూజ, అక్టోబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమం ఉందని బొడ్రాయి అధ్యక్షులు ముష్కమల్లా సుధాకర్ అన్నారు. ఈ సందర్భంగా ముందుగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బొడ్రాయికి సంబంధించి కరపత్రాలను కమిటీ సభ్యులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అక్టోబర్లో పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి తేదీ వరకు బొడ్రాయి కార్యక్రమం ఉన్నందున వరంగల్లోని సాకరాసి కుంట, శాంతినగర్, హనుమాన్ నగర్, ఏకశిలా నగర్, రైల్వే గేట్ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలకు విజ్ఞప్తిగా మీ ఇండ్లలో ఎలాంటి శుభకార్యం నిర్వహించుకొనరాదు అని సుధాకర్ కోరారు. ఈ కార్యక్రమంలో పులిసేరి నరేందర్, మందా శ్రీనివాస్, కత్తెరసాల వేణుగోపాల్, గాది మధుసూదన్, మందా సతీష్, ముష్కమల్లా దేవేందర్, పౌడాల కృష్ణమూర్తి, ఎండి మొయనుద్దీన్, తాడం కుమార్, కమటం వేణుగోపాల్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోస్ట్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. విజయం చేయగలని కోరుకుంటూ అందరూ
ఏ బ్రైట్నెస్ సరిపోతలేదు అసలుకి, లైటింగ్ వస్తలేదు కరెక్ట్. ఒక నిమిషం, కొద్దిగా వెనక జరుగు.
ఈరోజు శాంతినగర్, సాకరాస్కుంట, ఏక్షల్ నగర్, హనుమాన్ నగర్ సంబంధించిన కట్ట మీద బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవానికి ఈరోజు హాజరైన మా కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, శ్రీలక్ష్మి భూలక్ష్మి బొడ్రాయి నాభిశిల ప్రతిష్టాపన కార్యక్రమం ఇరవై మూడో తారీఖు నాడు భూమి పూజ కార్యక్రమం ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పూజల్లో ధనాదివాసం, జలాదివాసం, యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించబడును. హోమాలు మరియు కుంకుమ పూజలు నిర్వహించబడును. ఆ తర్వాత ఆ వంటల ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఈ రోజులలో ఈ మన మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఆ మూడు రోజులలో ఎలాంటి శుభకార్యాలు చేసుకోకూడదు. ఎందుకంటే అది ఆర అక్టోబర్లో అక్టోబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో ఎలాంటి శుభకార్యాలు చేసుకోకూడదని చెప్పి మేము పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇప్పుడు దానికి ముందు కూడా ఫ్లెక్సీలు కొట్టి ప్రతి ఏరియాలో అక్కడక్కడ మెయిన్ మెయిన్ కూడల్లో దాన్ని పెట్టడం జరిగింది.
ఈ రోజుల్లో ఎందుకంటే ఆ రోజుల్లో చేసుకోవద్దు కాబట్టి ఆనవాయితీ ఈ సనాతన ధర్మానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి సనాతన ధర్మంలో బొడ్రాయి అనేది ఒక మహోత్సవమైన కార్యక్రమం. వాస్తవంగా శాంతినగర్ పుట్టి డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతుంది కావచ్చు. మా తాతలు ఫౌండేషన్ చేసిన ఏరియాలు ఇవి. అట్లాంటి కార్యక్రమంలో మాకు ఈ అవకాశం వచ్చినందుకు నిజంగా మా అమ్మవారికి ఆ సర్వదా సతదా మేము ఎప్పుడు రుణపడి ఉంటాం మా పోచమ్మ వారికి. ఎందుకంటే అమ్మవారిని పెట్టిన తర్వాతనే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వాస్తవంగా మా తరానికి ఈ బొడ్రాయి ప్రతిష్టాపన రావడం నిజంగా గర్వంగా ఉన్నది. అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ బొడ్రాయి కార్యక్రమాన్ని నిర్వహించి అందరికీ ఇంతకుముందు చేసిన వాళ్ళకంటే ఒక ఉన్నతమైన ప్లేస్ లో చేసి అందరికీ ఆదర్శంగా నిలవాలనే కోరికతోనే మేమందరం ముందుకు రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమ నిర్వహణలో అందరూ భాగస్వాములై అందరూ తమ వంతు కృషిగా పనిచేస్తే మేమందరం కూడా దీనికి సంతోషం వ్యక్తం చేస్తాం. కాబట్టి ఆ మనకుండే ఈ వారం ఈ రెండు నెలల కార్యక్రమంలో కూడా అందరూ ప్రతిరోజు కూడా ఎప్పుడంటే అప్పుడు వచ్చి అందరూ సహకారం తెలియజేయాలి. అందులో ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ నెల ఇరవై మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు భూమి పూజ అంకురార్పణ కార్యక్రమం కలదు. మరియు అక్టోబర్లో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పూజ తారీఖులలో ఆ బొడ్రాయి ప్రతిష్టాపన చేయడం కొరకు వేద బ్రాహ్మణులచే ఆ తేదీ నిర్ణయించబడింది. దీనికి భాస్కరాచార్యులు ఆ బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమానికి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ సుమన్ శర్మ గారు కూడా ఇందులో వారి సూచనల మేరకు చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరినీ మేము గౌరవంగా పిలుచుకోవడం జరుగుతుంది. అందులో మా అందరూ వంతు కూడా అందరూ కృషి చేసి ఇది ఈ ప్రోగ్రాంను దిగ్విజయం చేయగలరని కోరుకుంటున్నాము. జై హింద్.